వెన్నెల్లో ఆవకాయ నాలుగో భాగం. మూడో భాగంలో మన హీరో మీనాని సీత వాళ్ళ ఇద్దరు పిల్లల్ని తీసుకుని సినిమాకు వెళ్ళి తిరిగి వస్తూ ఉంటారు. ఇక కంటిన్యూషన్. వాళ్ళందరూ నవ్వుకుంటూ బండిలోకి ఎక్కుతుండగా ఆకాశం గట్టిగా ఉరిమింది. వర్షం ఎక్కువైనది. ఆ టేపు తెరుచుకో తెరదించుకోండి బాబయ్య అంటూ బండివాడు వెనక్కి తిరిగి వాడి వెనకాలన్న ప్లాస్టిక్ షీట్ కిందకు దింపాడు. బయట వర్షం ఉధృతమైంది. పండు నాని బండిలో ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారు. బండి పైనున్న గూడులోంచి చిన్న చిన్న నీటి బొట్లు మా మీద పడుతున్నాయి. నేను నెమ్మదిగా బండి చివరకొచ్చి అటువైపున్న తెర కూడా దించేసి ముడిచిపెట్టు కూర్చున్నాను. పెద్ద ఉరుము ఉరిమింది. వెను వెంటనే ఓ మెరుపు. ఆ వెలుగులో మీనాను చూసి మతిపోయింది. మంచులో తడిసిన తెల్ల గులాబీలా ఉంది. పైనుంచి రాలిన నీటి బొట్లు తన ముంగురుల చివర ముత్యాల్లా మెరుస్తున్నాయి. తడిసిపోయిన తెల్లటి క్లాత్లోంచి తన పరువాలు కనువిందు చేస్తున్నాయి. అంత చలిలోనూ నా ఒళ్ళు వేడెక్కిపోయింది. కాళ్ళు కొంచెం చాపాను. నా బొటనవేలు తన నడుమును తాకి తాకకుండా తాకుతోంది. ఇద్దరి మనసుల్లోనూ ఒకే ఆలోచన. ప్రపంచంలో మేము తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ వర్షం మా కోసమే ఉందనే భావన. కానీ ముందు నేనెందుకు చొరవ చూపించాలి, అవతల వాళ్ళేం చేస్తారో చూద్దాంలే అనే బింకం. మగాణ్ణి కదా, నేనే చొరవ తీసుకుందాం అనుకున్నాను. కానీ ముందు రోజు రాత్రి చెయ్యేసినప్పుడు తను విసిరికొట్టిన విషయం గుర్తుకొచ్చింది. అవును, నేనెందుకు చొరవ చేయాలి, తననే సారీ చెప్పని అనుకుంటున్న మనసు. విశ్వమంత చోటెందుకు, తన పక్కనే ఇరుకు స్థలముండగా అనుకునే తనువు. ఎవరినెవరు అర్థం చేసుకోవాలి అనే సందిగ్ధంలో ఉండగానే ఇల్లొచ్చేసింది. ఇద్దరి కళ్ళలోనూ ఒకటే నిరాశ. ఒకళ్ళ వైపు ఒకళ్ళు ఉక్రోషంగా చూసుకుంటూ బండి దిగాము. అంత చలిలోనూ అమ్మమ్మ వాకిట్లోనే నిలబడింది. ఆ బండిలో వెళ్ళొద్దు, చక్కగా ఆటోలో పండర్రా అంటే విన్నారు కాదు. ఇప్పుడు చూడండి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఏంటో అని దీర్ఘం తీస్తూ మీనా చంకలోంచి పండుగాన్ని తీసుకుంది. ఆ రంగమ్మ మనవడు సుబ్బారావు వచ్చాడ్రా, నువ్వు ఊళ్ళో దిగినట్టు వాడికి ఈరోజే తెలిసిందట. సాయంత్రం నుంచి మన ఇంటి చుట్టూ ఒకటే ప్రదక్షిణాలు. ఇప్పటికి ఐదు సార్లు వచ్చాడు. ఇప్పటిదాకా ఎదురు చూసి ఇందాకనే వెళ్ళాడు. రేపు పొద్దున్నే వస్తానని, నిన్నెక్కడికి వెళ్ళొద్దని చెప్పమన్నాడు అంటూ అమ్మమ్మ ఆకుల్లో వేడి వేడి భోజనం వడ్డించింది. తర్వాత పొద్దు పొద్దున్నే చిన్నపిల్లాడిలా ఆ గొడవేంట్రా అమ్మమ్మ దీర్ఘం తీస్తూ పెరట్లోకి వచ్చింది. నేను బావి చుట్టూ పరిగెడుతూ, నాకు తలంటొద్దమ్మమ్మ ప్లీజ్ అన్నాను. ఏడిసా వెధవాయ్, తలంటుకుని నామం పెట్టుకుని సిల్కు బట్టలు వేసుకుంటే శ్రీరామచంద్రుల్లా ఉంటావు అంది అమ్మమ్మ. ఆ కుంకుడుకాయ పులుసు వద్దమ్మమ్మ, కళ్ళు మండుతాయి నేను దీనంగా మొహం పెట్టి చెప్పాను. నీ మొహం జుట్టు ఊడగొట్టే ఆ షాంపూవులు అలవాటైపోయి ఇలా తయారయ్యావు సన్నాసి. కుంకుడుకాయ గొప్పతనం నీకేం తెలుసురా, నోరు మెదిపావంటే చంపేస్తా జాగ్రత్త.
ఆ చిన్నపిల్లలిద్దరూ చూడు ఎంచక్కా అప్పుడే తలంట్లు పూర్తి చేసేశారు అంటూ నన్ను బలవంతంగా లాక్కొచ్చి బావి దగ్గరున్న అరుగు మీద కూర్చోబెట్టింది అమ్మమ్మ. బాదం చెట్టు కింద కాగులో వేడినీళ్లు కాస్తున్న రత్తాలు నన్ను చూసి, ఏంది బాబు బాగుండావా? ఎప్పుడో చిన్నప్పుడు చూసినావు, జ్ఞాపకమున్నానా నేను అంటూ ఆప్యాయంగా పలకరించింది. నేను చొక్కా విప్పి టవల్ కట్టుకోగానే అమ్మమ్మ పరిశీలనగా చూస్తూ, దబ్బ పండులా ఉండేవాడమ్మా పిల్లాడు, నేరేడు పండులా అయిపోయాడు. ఒసేయ్ రత్తాలు, బాగా నలుగు పెట్టి స్నానం చేయించవే అంటూ ఆర్డర్ జారీ చేయడమే తడవుగా రత్తాలు దోసెడు నలుగుపిండి పేస్ట్ తెచ్చి నా వీపు మీద అద్దింది. నేను సిగ్గుతో నా నడుముకున్న తువ్వాల కొసల్ని దగ్గరకు లాక్కున్నాను. దూరంగా గట్టు మీద అత్తయ్యలు, మావయ్యలు, సీత, పిల్లలు అందరూ కూర్చుని నవ్వుకుంటుంటే నాకు సిగ్గుతో చచ్చిపోయినట్టు అనిపించింది. ఇంకా చాలే నీళ్లు పోయి రత్తాలు అన్నాను చిరాగ్గా. భలే ఓడివే బాబు, అప్పుడే నీళ్ళొస్తే ఎట్టా, ఒళ్ళు నల్చొద్దు, తలంతా మసాజ్ చేయొద్దు అంటూ రత్తాలు కొమ్ము చెంబుడు నూనె తీసి నా తల మీద పోసింది. ఆ గిన్నె పక్కన పెడుతూనే, ఇప్పుడే వత్తానుండు బాబు అంటూ తుర్రున ఇంట్లోకి పరిగెత్తింది. నా తల మించి చెంపల మీదుగా నూనె ధారగా కారి నా తువ్వాల మీద పడుతోంది. నవగ్రహాలయంలో తైలాభిషేకం చేసిన శని విగ్రహంలా ఉన్నాను నేను. రెండు నిమిషాల్లో రత్తాలు పరిగెత్తుకుంటూ వచ్చి గుండెలు బాదుకుంటూ, మా మామ పడిపోయినాడంట, నేను ఇంటికి పోవాలి బాబు అని చెప్పి పరిగెత్తింది. మరి నా స్నానం సంగతి ఏంటి అని అరిచాను నేను. రత్తాలు వెనక్కి తిరిగి, మీ ఆవిడ ఉందిగా, ఆవిడ చేత పోయించుకోలే బాబు అంటూ వాకిట్లోకి పరిగెత్తింది. ఈలోపు అత్తయ్య మీనా చెయ్యి పట్టుకుని పెరట్లోకి చెరచెరా లాక్కొచ్చి, నువ్వుండగా వేరే వేరే వాళ్ళు ఎందుకే మీ ఆయనకు స్నానం చేయించడం, నువ్వే చేయించు అంటూ మీనాన్ని నా మీదకు తోసింది. మీ పాటలేవో మీరు మీరు పడండ్రా, మేం పోతున్నాం అంటూ అక్కడున్న వాళ్ళందరినీ తీసుకుని ఇంట్లోకి పోయి తలుపేసుకుంది. నేను రెప్పల మీద నుంచి కారుతున్న కొబ్బరి నూనెని రెండు వేళ్లతోనూ తుడుచుకుని తలెత్తి చూశాను. నోట మాట రాలేదు. ఎదురుగా లంగా ఓణీలో రెండు జడలతో మీనా, నెమలికంఠం రంగు లంగా, నీలాకాశం రంగు ఓని, చేతులకి తెలుపు నీలం రంగు, చెవులకి వేళ్లాడుతున్న జూకాలు. నేను రెప్పవాల్చడం మర్చిపోయి అటే చూస్తుంటే తన గాజులు గలగల్లాడించింది చిటికేస్తూ. ఏమిటి విషయం అన్నట్టుగా కళ్ళెగరేసింది. నేను అప్రయత్నంగానే సింప్లీ సూపర్బ్ అన్నాను. తను గలగలా నవ్వింది. నేను ఆశ్చర్యంతో చూస్తూ, ఈ డ్రెస్ ఎక్కడిది మీనా అని అడిగాను. సీత ఇచ్చింది. ఏం బాలేదా అని చెప్పింది తను. ఇలా పొద్దున పూట వేసుకోవడమే బాలేదు అన్నాను కన్ను గీటుతూ. తను నా నెత్తిన ఓ మొట్టికాయ మొట్టి గాజుల్ని మోచేతుల వరకు తోసుకుని లంగా కుచ్చిళ్ళు ఒడుపుగా బొడ్లో దోపుకుని నా వెనక్కి చేరింది. నిన్న మొన్నటి వరకు జీన్స్ ప్యాంట్లు, నైటీలు, చుడిదార్లు వేసుకున్న అమ్మాయికి ఒక్క రోజులో ఈ డ్రెస్సులో ఒడుపులన్నీ తెలిసిపోవడం నాకు మహా విడ్డూరంగా అనిపించింది. నా తల మర్దనా చేయడం మొదలుపెట్టింది. గాజులు గలగలా చప్పుడు చేస్తున్నాయి.
తన అందాలు నా తలని మెత్తగా తాకుతున్నాయి. నేను దోసిటి నిండా నీళ్లు తీసుకుని తన మీద చిలకరించాను. Nag, don't be naughty please, నేను ఇప్పుడే స్నానం చేశాను అంది. మరేం పర్లేదు, మళ్ళీ స్నానం చేస్తే ఏం అరిగిపోవులే అంటూ ఇంకో చెంబు నీళ్లు తీసి తల మీద పోశాను. తను తీయగా కోప్పడుతూ నెమ్మదిగా నా ఒళ్ళు నలచడం మొదలుపెట్టింది. సున్నితమైన తన చేత్తో గోరువెచ్చని నూనె రాస్తుంటే నా ఒళ్ళు తొలకరిపడిన చిత్తడి నేలలా పులకించిపోయింది. మనసుండాలే గాని భార్య కన్నా గొప్ప మసాజ్ సెంటర్ ఎక్కడుంటుంది అన్నాను. అబ్బో మన్ అంటూ మీనా నెమ్మదిగా ఏదో గొనిగి వెనక నుంచి కిసుక్కుని నవ్వింది. ఏమిటి, ఏమన్నావు? నేను ఆతృతగా వెనక్కి తిరిగాను. ఏమీ అనలేదు అంటూ వయ్యారంగా తల అటు ఇటు తిప్పింది. లేదు, నిజం చెప్పు, ఏదో అన్నావు అన్నాను నేను. ప్రామిస్, నేనేమీ అనలేదు అంది. చెప్తే నీకు మంచి ప్రజెంట్ ఇస్తాను అన్నాను. ప్రజెంటా? అయితే చెప్తా. అబ్బో మంచి బాడీయేనే అన్నానంతే అంది. నేను ఆనందంతో పొంగిపోతూ నా చేతిని సగానికి మడిచి రెండో అరచేత్తో నా కండను కొట్టుకున్నాను. నేను చిన్నప్పటి నుంచి వ్యాయామం చేయడం వల్ల, సిటీలో క్రమం తప్పకుండా రోజు జిమ్కు వెళ్ళడం వల్ల నాకు నిజంగానే మంచి బాడీ ఉంది. ఎటొచ్చి రాత్రి తొమ్మిదింటికి మీనా, పదకొండింటికి నేను ఉద్యోగాల నుంచి రావడం, నాలుగు ముద్దలు నాలుగు ముద్దులు అయ్యాయనిపించి అలసిన దేహాలతో పక్క మీద వాలడం, నాలుగు నిమిషాల్లో గాఢ నిద్రలోకి వెళ్ళిపోవడం, వీటి వల్ల ఈ ఆరు నెలల్లోనూ నా బాడీ చూసే తీరిక మీనాకి చిక్కలేదంతే. కండలు తర్వాత చూసుకోవచ్చు కానీ ముందు నా ప్రజెంట్ సంగతి చెప్పు అంది. నేను చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక చటుక్కున తన ఒళ్ళోకి లాక్కుని పెదాల మీద గాఢంగా ఓ ముద్దిచ్చాను. ఏయ్, ఎవరైనా చూస్తే బాగోదు అంటూ నా పెదాలను వదలకుండానే గొనుగుతున్నట్టుగా అంది తను. ఎవ్వరూ లేర్లే గుసగుసగా అన్నాను. తన చేతులు నా మెడ చుట్టూ మరింత బిగుసుకున్నాయి. తన్ని అలాగే పొదివి పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ, నీ డ్రెస్ సూపర్ తెలుసా అన్నాను. రియల్లీ? అయితే ఊరెళ్ళగానే ఇలాంటి ఓ పది కుట్టించుకుంటాలే, రోజూ వేసుకోవచ్చు అంది. నేను చిరునవ్వు నవ్వుతూ, ఇలా హాఫ్లు వద్దులే, ఏకంగా ఫుల్కి, అక్కడి నుంచి నిల్కి అన్నాను తమకంగా. అంటే? తను అర్థం కానట్టు మొహం పెట్టింది. ఈలోపు బావి వెనక నుంచి లంగా ఓని నేటితో రద్దయిపోని సింగారాన్ని చీరలో సిద్ధం కాని అంటూ పాట వినిపించింది. మేమిద్దరం ఉలిక్కిపడి లేచాం. ఒకళ్ళకొకళ్ళు దూరంగా జరిగి నెమ్మదిగా బావి వెనక్కెళ్ళాం. అక్కడ పండుగాడు దాక్కుని నవ్వుతున్నాడు. వెధవ, ఏం చేస్తున్నావురా ఇక్కడ అంటూ బెత్తం తీశాను. నువ్వు ముద్దెట్టుకున్నప్పుడు నేను కళ్ళు మూసుకున్నా అంకుల్, అస్సలు చూడలేదు అంటూ వాడు తుర్రున ఇంట్లోకి పరిగెత్తాడు. మీనా బుగ్గలు సిగ్గుతోనూ నా కళ్ళు కోరికతోనూ ఎరిపెక్కాయి. కోవెల్లోకి వెళ్ళాలి, త్వరగా తయారవ్వండిరా ఇంట్లోంచి అమ్మమ్మ అరవడంతో ఇద్దరం ఈ లోకంలోకి వచ్చాము.
తర్వాత స్వామివారి వెనకాలున్న ఇత్తడి మకర తోరణం స్థానంలో వెండిది వెలిసింది. చిన్నప్పుడు మేము ఆడుకున్న ప్రాంగణంలో గడ్డి బదులు నాపరాలు మొలిచాయి. అంతే, మిగతా కోవెలంతా అలాగే ఉంది. నేను చిన్నప్పుడు రోజులో ముప్పాతిక సమయం కోవెల్లోనే గడిపేవాణ్ణి. ఉదయం స్వామివారి మేలుకొలుపు దగ్గర నుంచి రాత్రి పవళింపు సేవ వరకు, ఉదయం చక్కెర పొంగల్ దగ్గర నుంచి రాత్రి శనగల ప్రసాదం వరకు అడుగడుగునా గుడే, అనుక్షణం గుడే, ప్రతిరోజు పండగే. బాల్యం అనేదే లేకపోతే ఏ మనిషి తను పుట్టిన నేలని అంతగా ప్రేమించలేడేమో. మళ్ళీ ఇన్నేళ్లకు నేను కోవెల్లో అడుగుపెట్టాను. చిన్నప్పుడు నేను ఎక్కి తొక్కిన రాళ్లన్నీ ఆప్యాయంగా తడుముకున్నాను. నేను చిన్నప్పుడు కూర్చుని ప్రసాదం తిన్న గట్టు మీద కూర్చుని సింహాసనం ఎక్కినంత సంబరపడ్డాను. మేము ఉడత పిల్లల్లా ఎక్కి కోతి కొమ్మచ్చులాడిన ఒంటి పున్నాగ చెట్టు ఇప్పుడు సకుటుంబంగా దర్శనమిస్తోంది. చినుకు చినుక్కి ఓ పువ్వు పూసినట్టుగా ఉంది. చెట్టుని, పుట్టని, స్తంభాల్ని, గోపురాల్ని పేరు పేరున పలకరించాను. పిచ్చివాళ్లా పరిగెత్తాను. మీనా మౌనంగా నన్నే గమనిస్తోంది. నేను ఓ మొగ్గల గుత్తి తీసుకొచ్చి అందులోంచి ఓ రెండు మొగ్గలు తుంపి గాలి ఊది మీనా నుదుటి మీద టప్మని కొట్టాను. మీనాని చరచరా చెట్టు కిందకు లాక్కెళ్ళి కొమ్మల్ని బలంగా అటూ ఇటూ ఊపాను. పున్నాగ వర్షం. అప్సరస నెత్తిన నక్షత్రాల వాన కురిసినట్టుంది. మీనా కిలకిలా నవ్వింది. నా దోసిట్లో రాలిన పున్నాగుల్ని మొహం మీద చిమ్ముకున్నాను. తన చేయి పట్టుకుని గుడి వెనక్కి తీసుకెళ్లాను. అక్కడ గోడకు తాపడం చేసిన రాళ్ల మీద దాతల పేర్లు చెక్కున్నాయి. నా కళ్ళు ఆ రాళ్ల వెంట అప్రయత్నంగా పరిగెడుతూ నాలుగో వరుసలో మూడో రాయి దగ్గర ఆగిపోయాయి. నాగరాజు అనే పేరు చెక్కుంది. మీనా ఆశ్చర్యంగా చూసింది. నేను నవ్వుతూ, నా పేరు కాదులే, మా తాతయ్యది. ఆ కాలంలోనే ఆయన ఈ గుడికి పాతిక వేలు విరాళం ఇచ్చాడు తెలుసా? జీర్ణదశలో ఉన్న దేవాలయాన్ని ఆయనే ఉద్ధరించారు అన్నాను గర్వంగా. ఆ రాయిని ఆప్యాయంగా తడిమి నేను ముందుకు నడవబోతుంటే మీనా వెనక నుంచి నా వన్ మినిట్ అంది. నేను వెనక్కి తిరిగి చూశాను. నువ్వు ఆ దా రాయి దగ్గర నుంచో నువ్వు ఆ రాయి దగ్గర నించో నాక్, నేను నీకు ఫోటో తీస్తాను, గుర్తుగా ఉండిపోతుంది అంది. నువ్వే నించో, నేను తీస్తాలే, పైనున్న మా తాతయ్య కూడా సంతోషిస్తాడు అన్నాను నేను. పోనీ ఇద్దరం కలిసి తీయించుకుంటేనో అంది. ఎలా, ఇక్కడెవరూ లేరుగా అన్నాను. లేకపోతేనేం, దీనికి సెల్ఫ్ టైమర్ ఉందిగా అంటూ మీనా ఆ పక్కనే ఉన్న చెట్టు కొమ్మ కెమెరాని కదలకుండా అరేంజ్ చేసి క్లిక్ నొక్కి పరిగెత్తుకొచ్చి నా పక్కనే నుంచుంది. నేను సరిగ్గా తన భుజం మీద చెయ్యేసిన మరుక్షణానికే ఫ్లాష్ వెలిగింది. మీనాకి కోవెల అంగుళం అంగుళం చూపించాను. నాకు బాగా తెలుసున్నది. నాకు బాగా కావలసిన వాళ్లకు చూపించడం ఎంత ఆనందమో. గుళ్ళో ప్రతి శిల్పానికి ఫోటోలు తీశాము. రథాన్ని, దాని మీద చెక్కి ఉన్న బొమ్మల్ని కూడా తనివితీరా చూసి బయటకు వచ్చాము. ఇంటికి వెళ్ళబోతుండగా మీనా రోడ్డు మధ్యలో టక్కున ఆగిపోయి సీరియస్గా చూడటం మొదలుపెట్టింది. What Meena, what happened అని అడిగాను. ఉష్, అటు చూడు నాక్ అంటూ వేలుతో చూపించింది. అక్కడో మూల పని మనిషి రత్తాలు కూర్చుని బీడీ కాలుస్తోంది. మమ్మల్ని చూడగానే కాలుస్తున్న బీడీ ముక్క పక్కన పడేసి కంగారుగా పైకి లేచింది.
మీనా కోపంగా తన దగ్గరికి వెళ్ళి, ఏం రత్తాలు, మీ మామకు బాగోలేదని చెప్పి పని ఎగ్గొట్టొచ్చి ఇక్కడ కూర్చుని తీరిగ్గా బీడీలు కాలుస్తున్నావా, బుద్ధి లేదా అంది కోపంగా. రత్తాలు ఉక్రోషంగా చూస్తూ, మా మామ నిక్షేపంలా ఉన్నాడు తల్లోయ్, నేను పని ఎగ్గొట్టలే, మీ బామ్మగోరే నన్ను పంపించేసినారు అని చెప్పింది. గ్రానీ పంపించేసిందా? ఎందుకు? మీనా విస్మయంతో అడిగింది. ఎందుకేందమ్మా, మీ చేత బాబుగోరు ఒళ్ళు రుద్దింపటానికి, మీ ఇద్దరూ ఒకటవ్వడానికి అంది. వాట్ అనింది మీనా. నిజమేనమ్మా, మీరిద్దరూ కలిసుంటే ఆ పెద్దామెకి సంబడం, కీసులాడుకుంటే ఇచారం. ఎట్టాగైనా మీ ఇద్దరినీ ఎల్లలోపు ఒకటి చేయాలని మా అమ్మ తాపత్రం. ఆ అమ్మ ప్రాణాలన్నీ మనవుడు గోరు మీదే. మీరొత్తారని కబురందిన శనం నుంచి ఆ తల్లి కాళ్ళు నేల మీద నిలిత్తే ఒట్టు. అట్టంటి బామ్మ దొరకాలంటే పెట్టి పుట్టాలమ్మా అంది రత్తాలు. మీనా ఆ మాటలేవి వినిపించుకునే స్థితిలో లేదు. పెళ్ళైన తర్వాత తన కళ్ళల్లో మొట్టమొదటిసారిగా కన్నీటి తెర కదలాడ్డం గమనించాను. నేను సంతోషంతో తన చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. తను నా చేయి విదిలించుకుంటూ, నేను వెంటనే బామ్మను కలవాలి అంటూ ఇంటివైపు పరిగెత్తింది. నేను మీనా వెళ్ళిన వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. సంబోధన మారింది. గ్రానీ కాస్త బామ్మ అయ్యింది. నాకు యురేకా అని గట్టిగా అరవాలనిపించింది. తర్వాత నేను కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికెళ్ళేసరికి అరుగు మీద ఎవరో ఒక అతను కూర్చునున్నాడు. నేను పట్టించుకోకుండా లోపలికి వెళ్ళబోతుంటే నన్ను గుర్తుపట్టలే అంటూ లేచి నించున్నాడు. నేను ఆశ్చర్యంతో క్షణకాలం అతని మొహంలోకి చూశాను. అచ్చం చిన్నప్పటి మొహమే. ఓ మీసం తగిలించి జుట్టును ఓ అరెకరం వెనక్కి తోసేస్తే అదే మొహం. సుబ్బారావు, సుబ్బు అంటూ నా మొహం చాటంత అయ్యింది. ఒరేయ్ సుబ్బు, ఎలా ఉన్నావురా అంటూ వెళ్ళి గట్టిగా హత్తుకున్నాను. నన్ను తాకి తాకనట్టు నిలబడ్డాడు. నేను బానే ఉన్నానండి, మీరెలా ఉన్నారు? వాడి మాట తడబడింది. ఈ మీరు అండి ఏమిట్రా, నాగు అని పిలవక అన్నాను నేను. మీరేమో పట్నంలో పెద్ద పెద్ద ఉద్యోగాలు, మేమేమో ఈ ఊళ్ళో ఇలా మట్టి పిసుక్కుంటూ ఉన్నట్టుండి ఏకవచనంతో పిలిచేయడమే అన్నాడు. ఏడ్సావులేరా, నాగు అని పిలవరా అన్నాను నేను. వాడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీ జీతం ఎంత అని అడిగాడు. అదేంట్రా కనబడగానే జీతం అడుగుతున్నావు, అప్పు కావాలా అన్నాను నేను. అబ్బా చెప్పు అన్నాడు. సరే లక్ష రూపాయలు అని చెప్పాను. సంవత్సరానికా అన్నాడు వాడు. నీ బొంద, నెలకిరా అన్నాను నేను. నెలకి లక్ష సంపాదించుకుంటున్నా నీలో అసలు గర్వమే లేదు, అచ్చం అలాగే ఉన్నావు అంటూ వాడు నాకు సర్టిఫికేట్ పడేశాడు. ఆఫీసులో ప్రాజెక్ట్ మేనేజర్ పొడిగిన పొగిడినప్పుడు కూడా ఏనాడు నేను అంత సంతోషించలేదు. వాడి పొగడ్త విని నా ఛాతీ రెండు అంగుళాలు పొంగింది. చొక్కా టైట్ అయిపోయింది. ఒక్కసారి ఒరే అని పిలవరా అన్నాను నేను. ఒరే నాగు అంటూ వాడు గట్టిగా కౌగిలించుకున్నాడు. మీరు మీరు నుంచి మీ స్నేహగీతం ఏరా ఏరాల్లోకి మారే. ఓ my friend.
మీరు మీరు నుంచి మీ స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే. ఓ my friend, తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా అంటూ పాట వినబడ్డంతో మేమిద్దరం చప్పున తల తిప్పి చూశాము. పండుగాడు కిటికీ ఊచలు పట్టుకుని వేలాడుతూ వెటకారంగా పాడుతున్నాడు. ఒరేయ్ వెధవా, ఒక్కటిచ్చానంటేనా అన్నాను నేను. మీరు ఎక్స్ట్రాల ఎక్స్ట్రాలు ఇస్తుంటే పోన్లే కదా అని బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఇచ్చాను, తిడతావేంది బే అంటూ వాడు జారిపోతున్న నిక్కరు పైకి లాక్కుని తుర్రుమని ఇంట్లోకి పారిపోయాడు. వీడు పెద్ద ముదురు రోయ్ అన్నాడు సుబ్బు. ఒట్టి ముదురు కాదురా, దేశ ముదురు అంటూ సుబ్బు చేయి పట్టుకుని అరుగుమించి ఒక్క గెంతు గెంతి, అమ్మమ్మ సుబ్బుతో బయటికి వెళ్తున్నా, సాయంత్రం వస్తా అని గట్టిగా అరిచి రోడ్డెక్కాను. అదే చేయి పట్టుకుని ఆ అరుగుమించి రోడ్డు మీదకి ఇంతకుముందు ఎన్ని సంవత్సరాలు చెంగును దూకానో కానీ ఈ రోజు ఎంతో అపురూపం. మామూలే అనుకునే చిన్న చిన్న చేతల్ని కూడా అపురూపాలుగా చేయగలిగే శక్తి ఎడబాటుకుంటుందేమో. ఓకే, నాలుగో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.